Amaran pan India movie మంచి బెస్ట్ ఆప్షన్ మూవీగా నిలిచింది. సో ఎందుకంటే అమరన్ అంత చోటు చేసుకుంది మన తెలుగు ప్రేక్షకుల నుంచి. ఇది నిజంగా జరిగిన సంఘటన. సో సినిమా ఆధారంగా మనకు చూపించడం అంటే జరిగింది. ఇది ఒక బయోపిక్. మేజర్ ముకుంద్కి అసలు ఏం జరిగింది? సో హీరోగా తమిళ యాక్టర్ Sivakarthikeyan గారు యాక్ట్ చేయడం అంటూ జరిగింది. సో స్టార్టింగ్ డేనే మార్నింగ్ షో హౌస్ఫుల్ అని చెప్పచ్చు. సినిమాలో హీరో ఎంట్రన్స్కి, Sivakarthikeyan ఎంట్రన్స్కి అసలు ఆ చప్పట్లు, ఆ విజిల్లు తెలుగు స్టేట్స్లో కూడా క్రేజ్ ఉందని అనుకున్నాను, కానీ మరీ ఇంత క్రేజ్ ఉంటుందని నేను అనుకోలేదు. హీరోయిన్గా సాయి పల్లవి గారు యాక్ట్ చేయడం అంటూ జరిగింది, తెలుగు హీరోని. సో సాయి పల్లవికి కూడా ఇంత క్రేజ్ ఉందని అనుకోలేదు. ఆ ఫ్యాన్స్ ఫాలోయింగ్ అబ్బాబ్బా, ఆ చప్పట్లు, ఆ విజిల్లు సేమ్ టు సేమ్ అని చెప్పొచ్చు. ఇంకపోతే సాయి పల్లవి గారు తప్ప ఇంకా ఈ పాత్రని ఎవ్వరూ పోషించలేరు, అంత అద్భుతంగా పోషించడం అనేది జరిగింది. ఎందుకంటే ఆ ఎమోషన్స్ తప్ప ఆ బీజిఎంకి, యాక్టింగ్కి వేరే లెవెల్ అని చెప్పొచ్చు. ఇంకా సాంగ్స్ పరంగా కానీ చూసుకుంటే చాలా బాగున్నాయని చెప్పొచ్చు. లాస్ట్లో సాంగ్ ఉంటుందండి, చాలా అంటే చాలా బాధగా ఉంటుంది, అంత సాడ్గా ఉంటుంది. అందరూ ఒకసారిగా మౌనంగా అయిపోయారు థియేటర్లో. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా సూపర్గా ఉందని చెప్పొచ్చు, అంత బాగుందండి. ఏ విధంగా చూసుకున్నా అన్నీ బాగానే ఉన్నాయి. కాలేజీలో మొదలయ్యే వీళ్ళిద్దరు లవ్ స్టోరీ మ్యారేజ్ వరకు వెళ్ళి వీళ్ళకి ఒక పాప కూడా పుట్టడం జరుగుతుంది. సో ఇంకా మూవీ పరంగా చూసుకుంటే ఎప్పుడు కలలు కంటూ ఉంటాడు, నేను ఆర్మీలో చేరాలి, సో నేను ఎలా అయినా సోల్జర్ అవ్వాలని చిన్నప్పటి నుండి కలలు కంటూ ఉంటాడు. కానీ హీరో వాళ్ళ అమ్మకి ఏమాత్రం ఇష్టం ఉండదు తను ఆర్మీలోకి వెళ్ళాలని. ఇంటి చుట్టూ ఇంటి దగ్గరే ఉండి ఏదైనా మంచి జాబ్ చేసుకొని ఉండు అని అంటూ ఉంటుంది. కానీ మన హీరో అప్పటికే SSB exam రాసి సో ఇంటర్వ్యూకి వెళ్ళి పాస్ అయ్యి ఆర్మీలో సెలక్షన్లో పాల్గొంటాడు. సో మొత్తానికి ఆర్మీలో జాయిన్ అవడంతో అటు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడంతో ఇక్కడి నుంచి అసలు కథ మొదలవుతుంది. సాయి పల్లవి గారు తన లవ్ మ్యాటర్ వాళ్ళ ఇంట్లో తెలిసిపోవడంతో, ఒక ఆర్మీ పర్సన్ అవ్వడంతో ఏమాత్రం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇష్టం ఉండదు. సో ఎలాగైనా హీరో నువ్వైనా ఒప్పించు, లేదా నేనైనా వచ్చి మాట్లాడుతాను అనే విధంగా వీళ్ళిద్దరికీ అలా సాగుతూ ఉంటుంది. సో మొత్తానికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడంతో ఇంకా వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడం అనేది జరుగుతుంది. వీళ్ళకి ఒక పాప కూడా పడుతుంది. సినిమాలో నాకు నచ్చిన ఒకే ఒక సీన్, బాగా బాగా నచ్చిన సీన్ ఇది ఒకటని చెప్పొచ్చండి. ఎందుకంటే పాకిస్తాన్ అయి ఉండి మన ఇండియాలో ఆర్మీలో జాబ్ చేస్తూ అక్కడ జరిగిన ఉగ్రవాదుల సంఘటనలన్నీ మన హీరోకి పాస్ చేయడం అనేది జరుగుతుంది. సో పాకిస్తాన్ ఉగ్రవాదులకి డౌట్ వచ్చి, సో నువ్వు ఇన్ని రోజులు మా పాకిస్తాన్లో ఉంటూ మావాడు అని అనుకున్నాను, కానీ నువ్వు ఇండియన్ ఆర్మీ కింద పనిచేస్తున్నావు అని అతన్ని పట్టుకొని హతం చేయాలనుకుంటారు, అంటే చంపేద్దామని అనుకుంటారు. ఎలా అయినా కాపాడాలనేసి తన పై ఆఫీసర్తో చెప్పడం జరుగుతుంది. కానీ దానికి ఒకంటూ ఒక లిమిట్ అనేది ఉంటుంది. పైనుంచి ఆర్డర్ రాలేదు, మనం ఇప్పుడు ఏం చేయలేం. మేజర్ ముకుంద మాత్రం ఎలా అయినా తనను రక్షించాలి, ఇన్ని రోజులు మనతో కలిసి తిరిగి మనకంటూ సహాయం చేశాడు ఒక ఆర్మీగా. తన టీంతో కలిసి ఒక ఆపరేషన్ అనేది స్టార్ట్ చేస్తాడు. పైనుంచి ఆర్డర్ రాకపోయినా సరే ఎవరి మాట లెక్క చేయకుండా ఎలా అయినా తనను కాపాడాలనేసి. సో మొత్తానికి ఎలాగైనా సరే తనను సేవ్ చేసి మన ఇండియన్ ఆర్మీలోకి ఎలాగైనా తీసుకొస్తాడు. ఈ సీన్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మూవీ కోసం చెప్పాలి అంటే ఇటు లవ్ స్టోరీ, అటు ఫ్యామిలీ, ఇటు పేరెంట్స్ అన్నీ బాగా బాగా కవర్ చేసుకొని వచ్చారని చెప్పొచ్చు. ఇంకా లాస్ట్లో అనేది ఒక ఉగ్రవాదికి టీం అనేది హెడ్ అనేది ఉంటారు కదండి, వాడి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు హీరో గోల్. సో అతన్ని చంపేస్తే మొత్తానికి ఉగ్రవాదం అనేది పోతుంది కదా అనేసి ఒక పెద్దగా ఆపరేషన్ మొదలు పెడతారు.
ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్ అవుతుంది. కానీ మేజర్ ముకుందకి ఏం జరిగింది? సో తెలుసుకోవడం కోసం వెంటనే మూవీ చూడండి. నెట్ఫ్లిక్స్లో తెలుగులో అవైలబుల్గా ఉంది. సో ఎవరైతే మూవీ చూసారో మీకేమనిపించిందో సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మరింత మంచి అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.